హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. మా ఇంటి పక్కన అయితే కాలువ ఉంది కదా, దాంట్లో వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. రోజా చెట్టు పోకుండా చూసుకోవాలి అది చెప్పు అని చెప్పి మా ఆయనకు చెప్పాను, కానీ అదైతే లేదనమాట. ఇక్కడ వెళ్ళిపోయింది. ఎన్ని మొగ్గలు ఉన్నాయో నేను కంటిన్యూస్లో చూపిస్తాను, చెప్తాను కూడా చూడండి, మీకు అర్థమైపోతుంది.
సో అందుకని చెప్పేసి
ఇంకా వాళ్ళు చెప్తున్నారు కదా, ఈ లోపల మనం వర్క్ అంతా ఇంట్లో పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదండి, సో అవన్నీ ఫినిష్ చేసుకుని తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. సో అందుకని చెప్పేసి వర్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట, ఇంట్లో వర్క్ అంతాని. అండ్ ఈరోజు మా ఆయన సడన్గా అనుకోకుండా కాణిపాకం వెళ్దామని చెప్పారు. ఎందుకు అంటే మేము కొత్తగా ఆటో ఒకటి కొన్నాము. ఈ విషయం నేను మీతో షేర్ చేశానో లేదో నాకు తెలియదు, కానీ ఆటో అయితే ఒకటి కొన్నాం అనమాట. సో అందుకని చెప్పేసి దాన్ని పూజ చేసుకోవద్దాము అని చెప్పేసి వెళ్తున్నాను. అంటే మా ఆయన అనుకోకుండా సడన్గా చెప్పారనమాట, మనం కాణిపాకం వెళ్దాము అని చెప్పేసి. యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలే నేను కూడా, బట్ వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా ఈ చెట్టు బాగుంది కదా చూడటానికి, చూడండి ఇదే అనమాట కాలువ. మీరు చూడకపోతే లాస్ట్ వ్లాగ్స్లో ఇప్పుడు చూస్తారు కదా అని చూపిస్తున్నాను, లేకపోతే ఈ క్లిప్ కట్ చేసేద్దాం అనుకున్నా. ఇంకా చెట్టు చూడండి ఎంత బాగుందో, దగ్గర దగ్గర యాభై అరవై మొగ్గల దాకా ఉండింది. పూలు అయితే తక్కువ ఉన్న చెట్లో మొగ్గలు అయితే చాలా వరకు మొగ్గలు ఉన్నాయి. ఈ చెట్టు పోకుండా మీరు కాలువ వేసుకోండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను, కానీ కుదరలేదనమాట. మొత్తానికి ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూపిస్తానండి. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు అయితే తీసుకున్నాను, కానీ ఈ బ్లాగ్ రావడానికి ఇంకొక ఫోర్ సిక్స్ డేస్ వరకు పడుతుందిలేండి, four five days six days వరకు పడుతుంది. అప్పుడు చూపిస్తాను ఈరోజు తీసుకున్నాను అని చెప్పేసి. ఇక చూడండి మొగ్గలు ఇగుర్లు అంతా చాలా బాగా వచ్చింది. చెట్టు వెళ్ళిపోతుందేమో టెన్షన్ టెన్షన్ పడ్డాను, కానీ మొత్తానికైతే చెట్టు వెళ్ళిపోయిందనమాట. చాలా బాధ వేసింది, ఏడుపు వచ్చేసింది. ఇంత పెద్ద చెట్టు రావాలంటే ఎంత టైం పడుతుంది? హండ్రెడ్ రూపీస్ పెద్ద ఇబ్బంది ఏం కాదు, కానీ కొనుక్కోవటం, మళ్ళీ ఇలాంటి చెట్టు మళ్ళీ ఇంత బాగా మొగ్గలు పువ్వులు వచ్చే చెట్టు దొరకాలంటే ఎంత కష్టం చెప్పండి. సో అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన ఆత్ర పెట్టేస్తున్నాడు అనమాట, తొందర తొందరగా రెడీ అవ్వండి, తొందర తొందరగా వెళ్దాము అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా లేసిందే నేను సెవెన్కి అట్లా లేసాము. ఇంకెలాగూ పిల్లలకి స్కూల్ కూడా లేదు కదా ఈరోజు అని చెప్పేసి ఇంకా ఆయన కరెక్ట్గా నైన్ థర్టీ కల్లా బయలుదేరేద్దాం, తొందరగా రెడీ అయిపోండి అన్నారు. ఇంకా లేసిందే లేడికి పరుగు అన్నట్టు బయటంతా చెత్త తోయటం, సామాన్లు కడిగేయటం, ఇల్లంతా తుడవటం, దీపారాధన చేసుకోవటం, స్నానాలు చేయటం, దీ దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకోవటం, ఆల్మోస్ట్ అలా అన్నీ ఈరోజే పెట్టుకున్నాను. పాపను కూడా సరిగ్గా పట్టించుకోలేదన్నమాట నేనైతే ఈరోజు. ఇంకా అన్నీ చేసుకున్న తర్వాత ఇంట్లో బయలుదేరాము. దీపారాధన చేయకుండా ఎక్కడికి వెళ్ళకూడదండి. ఎక్కడికైనా వెళ్ళానంటే ఆ రోజు ఏదో ఒక ఆటంకం జరుగుతుందన్నమాట. అంటే నాకు ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంది. నాకు ఇది బాగా తెలుసు, అంటే బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. ఒకవేళ ఇంట్లో దీపారాధన చేయకుండా ఎక్కడికైనా లోకల్లో ఏదైనా వర్క్కి వెళ్ళినా కూడా ఆ వర్క్ జరగదనమాట. సో నాకు అది బాగా అర్థమైపోయింది, ఇంకా సెంటిమెంట్ అయిపోయింది, ఎక్కడికి వెళ్ళినా దీపారాధన చేయకుండా వెళ్ళకూడదు అని చెప్పేసి. ఇంకా నేను మా ఊరికి వెళ్ళేటప్పుడు టైం అయిపోతుందని చెప్పేసి దీపారాధన అయితే చేయకుండా వెళ్ళాను. సో అప్పుడు ఏం జరిగింది అనేది కూడా నేను నెక్స్ట్ రాబోయే బ్లాగ్లో షేర్ చేస్తానండి, నెక్స్ట్ అదే వస్తుంది. ఇంకా ఇక్కడ కాణిపాకానికి అయితే వెళ్ళిపోయాము. దారిలో అంతా నేను అక్కడక్కడ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను, ఎందుకులే ఎక్కువగా లెంతీగా అయిపోతుంది వీడియో, ఇప్పటికే లెంత్ అయిపోయిందేమో అనిపించింది. సో కాకపోతే లెంతీగా అయిపోతుంది అని చెప్పేసి కట్ చేస్తాను అనమాట, అవేం పెట్టట్లేదు. కొత్తగా ఆటో తీసుకున్నాం. ఆటో తీసుకున్నప్పుడు అయితే చిన్నగా ఉన్నింది, బట్ మా ఆయన ఇలా రెడీ చేసిన తర్వాత పెద్దగా అనిపించింది అండ్ చాలా బాగుంది అనిపి బాగుంది అనమాట. అంతా రెడీ చేసిన తర్వాత కాణిపాకంలో పోయి పూజ చేసుకొని వచ్చేసి ఆ తర్వాత ఆటోని తోలాలి అని చెప్పి మా ఆయన సెంటిమెంట్, అందుకని చెప్పేసి కాణిపాకానికి అయితే వెళ్ళాము. అది ఇది కాణిపాకమే ఎంట్రన్స్లో ఈ షాప్ అయితే ఉంది. దాంట్లో అయితే ఏదైనా ఇలా వాహనాలకు స్నానాలు చేయించడం, దాన్ని ఏమంటారో నాకు కూడా తెలీదు. అలా చే చేస్తే అక్కడ కొంచెం తక్కువ కాస్ట్ అండ్ తెలిసిన వాళ్ళైతే ఇంకా తక్కువ కాస్ట్ అనమాట. సో మా ఆయనకి తెలిసిన ఆయన కాబట్టి కొంచెం తక్కువ కాస్ట్కే క్లీన్ చేసి ఇచ్చారు. అంటే మా ఆయన ఎప్పుడు కాణిపాకానికి ఏదైనా బాడుగలు వచ్చినప్పుడు, ఇంకా మా ఊర్లో రైల్వే స్టేషన్ ఉందని చెప్పాను కదా, సో దానికి ట్రైన్కి ప్యాసింజర్స్ వాళ్ళు వస్తే కాణిపాకానికి తీసుకెళ్తూ వస్తూ ఉంటారనమాట. ఆటో కొనింది అందుకే కదా. సో ఆటోలో నైట్ టైంలో ఎక్కువగా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా వెళ్తూ ఉంటారు. డే టైంలో అన్నట్టు లేకుండా ఎప్పుడు బాడుగలు వచ్చినా అండ్ అవి తోలాలి అనిపించినా వెళ్తూ ఉంటారు. ఒక పదహైదు రోజులు మాత్రం వెళ్ళరనమాట మ్యాక్సిమం ఎక్కువగా, మిగిలిన రోజులంతా తోలుతారు. అందుకని చెప్పేసి వెళ్తూ వస్తూ ఉంటారు కదా, అట్లా పరిచయం అనమాట ఆయన. ఇంకా వాష్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో మీరు చూసినట్లయితే ఇది టెంపుల్ సరౌండింగ్స్ అనమాట. టెంపుల్ మీకు కనిపించే ఉంటుంది, ఇంతకుముందు చూపించాను కదా. సో అక్కడ ఇంకా వాహనాలకు పూజ చేసే చోటండి ఇది. మీకు అక్కడ చూసినట్లయితే చూడండి బోర్డు కూడా ఉంది, వాహనాలకు పూజ చేయు స్థలము అని చెప్పేసి. ఇంకా కొంతమంది అంటే మేము అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి దగ్గర దగ్గరగా ఉన్నిందనమాట. మాకు ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా వస్తుందిలేండి. వెళ్ళిన తర్వాత మేము అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ పూజ అయితే కొన్ని వాహనాలకైతే స్టార్ట్ చేసుకున్నారు. కొన్ని కొన్ని అయితే సపరేట్ పక్కన పెట్టుకున్నారనమాట, కొన్ని అయితే ముందర పెట్టారు. ప్రతిరోజు రాహుకాలం యమగండం అనంతా ఏం లేదు కానీ ఎప్పుడు పూజ అయితే చేస్తూ ఉంటారంట.
ఇక్కడైతే నేను రామకాలం యమగండం అవన్నీ చూశాను. ఇంకా అవేవి స్టార్ట్ అవ్వక ముందే పూజకైతే ఇచ్చేస్తామన్నమాట మా బండిని. ఇప్పుడు రావుకాలం యమగండం ఏదో ఉందండి, నేను చూశాను, దుర్ముహూర్తము సంథింగ్ ఏదో, అది స్టార్ట్ అవ్వకముందే మేము పూజకైతే స్టార్ట్ చేసేసుకున్నాము. ఆ ముహూర్తంలో చేయకూడదని చెప్పి ముందుగానే, ఎందుకంటే మేము ఇంకా పూజ చేసేసిన తర్వాత స్వామివారిని ఇది వెళ్ళేసి దర్శనం చేసుకుని ఇంకా ఆ తర్వాత భోజనం అంతా తినేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి నాకు తెలిసి మ్యాక్సిమం నైట్ అయిపోతుంది. ఒకవేళ ఇప్పుడు దుర్ముహూర్తం ఇంకొక టెన్ మినిట్స్లో అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఆ లోపల ఎట్టాగూ ఆ పూజ అయిపోతుంది కదా అని చెప్పేసి, అంటే పూజ అరౌండ్ పూజ అంతా కంప్లీట్ అయ్యానుకో ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. టెన్ మినిట్స్లో పూజ ఎట్టబ్బా పూజ చేస్తారు వద్దులే అంటే లేదు లెవెల్కి అయిపోతుంది అని చెప్పి స్టార్ట్ చేశారు. టెన్ ట్వెల్వ్ థర్టీకి ఏమో దుర్ముహూర్తం స్టార్ట్ అవుతుంది అనుకుంటా అండి. సో ఆ రోజు ఇంకా ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు, చేస్తూ ఉన్నారు. తను మా మరిది మీరు చాలా వరకు ఇక్కడ దీంట్లో దేంట్లో అంటే ఎంగేజ్మెంట్ వీడియోలో చూశారు కదా. సో తను మా మరిది, తను కూడా వచ్చారనమాట మాతో కూడాను. తనకు కూడా ఫ్యామిలీ ఉంది, భార్య పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా వస్తారేమో అనుకున్నా. బట్ ఈయన తను ఒక్కడే వచ్చాడు. అంటే మేము మాత్రమే, నాకు తెలియదు వాళ్ళు వస్తుందని చెప్పేసి వచ్చిన తర్వాత తెలిసిందనమాట. వాళ్ళని కూడా తీసుకొచ్చి ఉండొచ్చు కదా అంటే నాకు చెప్పలేదు అది నాన్న, మేమే వచ్చాము, ఇంక మీరు వస్తారని కూడా చెప్పలేదు, మీరు వచ్చినట్టు చెప్పుంటే కనుక నేను కూడా తోడుకొని వచ్చింటా. సడన్గా చెప్పినాడు, సడన్గా వచ్చేసినానని చెప్పినాడు. ఇంకా సరేలే అని చెప్పేసి మేమంతా కలిసి వచ్చామా. ఇంకా వాళ్ళిద్దరూ పూజ చేస్తున్నారు, నేను పిల్లల్ని ఎత్తుకొని దూరంగానే ఉంటున్నాను అనమాట, ఉండి వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం మా ఆయన నన్ను ఆటోకి పూజ చేస్తున్నాం కదా వీడియో తీ అని చెప్పాడు అనమాట. ఇంతవరకు ఎప్పుడు చూడు ఆఫ్ చేయి ఆఫ్ చేయి అన్నాడు, ఫస్ట్ టైం మా ఆయన వీడియో తీ అని చెప్పాడు. సో ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత తీయకుండా ఉంటామా చెప్పండి. కాకపోతే పాపను ఎత్తుకొని ఉన్నాను కదా, అది కొంచెం డిస్టర్బెన్స్ అనమాట. అది కదులుతూ ఉండటం వల్ల కెమెరా అది ఫోన్ని పట్టుకుంటూ ఉంది, అక్కడ కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే తను కదిలిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా పక్కన వెనకాల ఈ పక్క ఆ పక్క కూడా చాలామంది ఉన్నారు. ఎండలు అయితే అప్పటికి అసలు ఎట్లున్నాయి తెలుసా, మండిపోతున్నాయి అనమాట. ఎంత మండిపోతున్నాయంటే అసలు ఉట్టికాలతో ఎట్లా నిలబడుకున్నారో ఏమో అసలు వాళ్ళు అర్థం కావట్లేదు, కానీ అంత భయంకరంగా అయితే ఉందండి. తర్వాత ఏమో ఇంకా వాళ్ళు ఫస్ట్ చుట్టూ ఉన్న వాళ్ళకి మా ఆయన చెప్పారు, సో తొందరగా పూజ అయితే చేసిచ్చేయండి మా బండికి, దుర్ముహూర్తం వచ్చేస్తుందంట నేను చెప్పాను అని చెప్పి చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి మా దానికి తొందరగా అయితే చేసేసారు. ఆ పక్కన కొంచెం చెప్పే కొందుకి అంటే తెలిసిన వాళ్ళు కదా, అందుకని చెప్పే కొందుకు తొందరగా చేసేసారనమాట. ఇంకా అక్కడ పూజ అయితే కంప్లీట్గా చేస్తున్నారు. చేసిన తర్వాత ఏమో దర్శనానికి వెళ్ళాలి కదా, సో అందుకని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా అయితే చేపిస్తున్నారనమాట. అందులోనూ పది నిమిషాలే ఉంది కదా, పది నిమిషాల్లో మనకి పూజ అయిపోవాలి అని చెప్పేసి ఇంకా అరౌండ్ మాకు పూజ అంతా కంప్లీట్ అయ్యే వరకు దగ్గర దగ్గర నైన్ మినిట్స్ దాకా పట్టేసిందిలేండి. అంటే వాళ్ళు మేము వెళ్ళే ముందుకే తొందర తొందరగా బూట్లు అవి పెట్టేసి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఇంత టైమే పట్టిందనమాట. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ కానీ కట్ చేయటం కానీ ఏమీ లేదు. సో ఇంత టైంలోనే అంటే మా ఆయన చెప్పే వాళ్ళకి ఎలాగో తెలిసిన వాళ్ళు కొంచెం తెలిసినట్టున్నారు ఎప్పుడు వెళ్తారు కదా. సో ప్రతిరోజు కాణిపాకానికి అయితే ప్యాసింజర్స్ ఎవరైనా ఉంటే కనుక ప్రతిరోజు వెళ్తారండి ఆయన. కావాలి అనుకున్నప్పుడు లడ్డూలు కానీ కూడా తెప్పించుకుంటూ ఉంటాం. మా సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు కానీ ఆయన వెళ్తూ ఉంటారు కాబట్టి కావాలంటే చెప్తారనమాట, తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ పూజ కూడా నేను ఎక్కడా కట్ చేయలేదు. సో మొత్తానికి అయితే పూజ మేము అనుకున్న టైంకి అంటే దుర్ముహూర్తం రావడానికి ఆ ఒక హాఫ్ మినిట్ ముందే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత బండిని కూడా మూవ్ చేసేసారండి. సో అలాగే పెట్టారనమాట, బండిని మూవ్ చేసి కొంచెం దూరంగా పెడతారంట. ఇంకా ఆ తర్వాత మా బండిని చేసిన తర్వాత మిగిలిన బండ్లకైతే చేస్తున్నారు. ఇంకా ఒకరు ఇద్దరు ఆటోలు కూడా తీసుకొచ్చారండి. అంటే కొత్త ఆటోలు అని కాదు, వాళ్ళు తీసుకుని వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత పాత ఆటోైనా వాళ్ళకి అది కొత్తదే కదా, సో దానికి పూజ చేసుకొని వెళ్ళటానికి అని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా స్పెషల్ దర్శనం కోసం వెళ్తున్నాం. మధ్యాహ్నం వన్ దగ్గర దగ్గరగా అట్లా అయిపోయిందండి. అంటే బాగా ఎండ వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి కొంచెం రెస్ట్ అలా తీసేసుకొని, పాప కొంచెం ఇబ్బంది కదా, సో అందుకని చెప్పేసి వన్ అలా అయిపోయింది. సో వన్కి వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్తే చెప్పాను కదా మా ఆయన వస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి డైరెక్ట్గా దర్శనానికి తీసుకెళ్ళటానికి, అంటే కొంచెం విఐపి దర్శనం లాగా అనమాట, డైరెక్ట్ దర్శనానికి తీసుకుని వెళ్ళటానికి అన్న అయితే వచ్చారు మాతో పాటు అదనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసి ఇంకా అక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోయాంలేండి, ఎక్కడ మేము స్టాప్ అవ్వలేదు. గుళ్ళోకి వెళ్ళి దేవుడి దగ్గర దర్శనం చేసుకొని ఆ దేవుడి దగ్గర అంటే స్వామివారి గణేశుడి పాదాల దగ్గర మేము కీస్ ఉన్నాయి కదా మా బండి కీసు, అవి ఇంకా మా మరిదివి బండి కీసు ఉన్నాయన్నమాట. మా ఆటో కీసు, బండి కీసు, ఇంకా తన కీసు అంతా ఆ పూజారి దగ్గరికి ఇస్తే వాళ్ళైతే ఆ దేవుడి పాదాల దగ్గర పెట్టి ఇస్తారు. మేము వాళ్ళకి దక్షిణ కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అలా ఇచ్చి కీసు ఇస్తే వాళ్ళు దేవుడి పాదాల దగ్గర వేసి పసుపు కుంకుమ పెట్టి, అంటే గంధం పెడతారు, పసుపు పెట్టరు, గంధం పెట్టి పువ్వు పెట్టి ఒక నిమ్మకాయ అలా ఎత్తిచ్చారనమాట. నిమ్మకాయ ఇచ్చారో లేదో గుర్తులేదు కానీ పసుపు కుంకుమ పెట్టి పువ్వు పెట్టి గం ఎత్తిచ్చారనమాట, అదే గంధం పెట్టి. ఇంకా అక్కడ నుంచి తీసుకొని వచ్చి మేము అందరం కలిసి గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నాము కోనేటి ముందు. అక్కడ ఎవరికి మ్యాక్సిమం అలో చేయరంట వెహికల్స్, తెలిసిన వాళ్ళు కాబట్టి సడన్గా ఇటువైపు రండి అని చెప్పి పిలుచుకొని వెళ్ళేసి ఇంకా అక్కడ సింపుల్గా ఫోటో అయితే తీపించుకున్నాము. మిట్ట మధ్యాహ్నం కదా, ఫోటో అయితే అస్సలు క్లారిటీ లేదండి. సో నేను మీకు ఎప్పుడైనా ఫోటో చూపిస్తానండి వీడియోస్లో పెట్టినప్పుడు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మాకు దర్శనం దగ్గర దగ్గర అంతా టెన్ మినిట్స్ కూడా పట్టలేదన్నమాట, అంత అయిపోయింది. నేను కాణిపాకం వెళ్ళేసి కూడా ఫోర్ ఇయర్స్ అలా అయిపోయింది రండి. అంతకుముందు వెళ్ళింది four four thirty four and half year అయిపోయింది. అప్పుడు వెళ్ళింది. ఇంత దగ్గరగా ఉన్నా కూడా వెళ్ళలేకపోయాము. ఎందుకంటే చాలా వరకు గమనించండి, దగ్గరగా ఏదైతే ఉంటుందో మనం దానికి వెళ్ళలేము. కానీ దూరంగా ఉండే వాళ్ళైతే అదే పనిగా ప్రతి కొంతమంది దగ్గరగా ఉండే వాళ్ళు నెల నెల కూడా వెళ్తారండి. సో మాకైతే కుదరలే అనమాట. మేమైతే ఇయర్లీ వన్స్ అన్న వెళ్ళాలి అనుకున్నాం, కానీ ఈ మధ్య కుదరలేదు. బట్ ఇన్ని రోజులకి ఆటో వచ్చిన తర్వాత అయితే కుదిరిందనమాట. ఇంకా లాస్ట్ ఇంతకుముందు ఆటో పేరుకొచ్చి గబ్బర్ సింగ్, మా ఆయన ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పేసి గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అని ఆటో పేరు మీద రాయించుకున్నాడు. అదే పేరు అయిపోయింది అనమాట. మా ఆయన పేరు కంటే ఆటో పేరే గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అనేసి ఇంతకుముందు పెట్టుకు తీసుకున్న ఆటోకి గబ్బర్ సింగ్ అని పేరు రాయించాము. అది కూడా అట్టే ఉంది. కాకపోతే ఆ ఆటో ఆటో ఉన్నప్పుడు కూడా చాలా బాగా మా ఆయనకి జరిగిందండి. సో బాగా అచ్చొచ్చిందనమాట. కాకపోతే కొన్ని చిన్న చిన్న రీజన్స్ వల్ల, అంటే కొంచెం ప్రాబ్లం ఉండటం వల్ల అది నేను చెప్పలేనులేండి, మీరు కూడా గెస్ చేయకండి. ప్రాబ్లమ్స్ వల్ల అమ్మేసాము. అమ్మేసిన తర్వాత అయితే ఆటో చాలా బాగుంది, బాగా మంచి కండిషన్ అనమాట. అసలు అమ్మాల్సిన ఆటో కాదు, అమ్మకూడదు అనుకుని ఉన్నాము. బట్ అలా అయిపోయిందనమాట పరిస్థితుల ప్రభావం వల్ల. ఆ తర్వాత ఈ కొత్త ఆటో అనేది తీసుకున్నాము తీసుకున్నాము. ఇప్పుడైతే ఎక్కువ కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బండి మోడల్ బండి అనమాట ఇది. సో తీసుకున్నాము. ఇంకా దగ్గర దగ్గర ఇంకా మనకు ఉపయోగపడుతుంది, మంచిగా ఉంటుంది కదా అట్లా అని చెప్పేసి మా ఆయన అయితే తీసుకున్నారు. అంటే ఇంతకుముందు ఉన్న ఆటోకి అదే పేరు, దీనికి కూడా అదే పేరు అనమాట. మీరు చూసినట్లయితే గబ్బర్ సింగ్ అని రాసి పెట్టి ఉంటాం చూడండి, దాని మీద కూడా ఉంటుంది. ఆ డౌట్ వచ్చి ఏంటి మీరు ఆటో గబ్బర్ సింగ్ అని రాశారు అని అడుగుతారేమో అని చెప్పేసి ముందే చెప్తున్నాను. మా ఆయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. సో అందుకని చెప్పి గబ్బర్ సింగ్ అని రాసుకున్నారు. అండ్ ఈ ఈ ఆటో మీద కూడా ప్రతి ఆటో మీద మా ఆయన తీసుకునే ఏ ఆటో మీదైనా గబ్బర్ సింగ్ అనే ఉంటుంది. ఈ ఆటో మీద కూడా గబ్బర్ సింగ్ అనే ఉండింది అనమాట. ఇంకా పూజ అంతా చేసేసుకొని దర్శనం అంతా చేసేసుకొని హ్యాపీగా కొంతసేపు అట్టాగే గుళ్ళో కూర్చొని ఉండిపోయి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆ గుళ్ళోనే ఉండిపోయామన్నమాట ఒక సంతోషంగా. ఇంకా ఆ రోజు వేరే మంచి సమయం అనమాట. అంటే సంకష్టహర చతుర్థి అండి. సో ఆ రోజు ఇలా రెండు కలిసి రావటం, పూజ జరగటం, లోపల కళ్యాణ మండపం దగ్గర పూజలు జరుగుతూ ఉండడం అన్నీ చాలా విశేషంగా అనిపించాయి. సో చూసుకొని ఆ తర్వాత బయటకైతే వచ్చాము. టైం మేము వచ్చే ముందరికి వన్ థర్టీ టూ అయిపోయింది. ఇంకా ఫ్రీ భోజనం అంటే ధర్మ భోజనాలు అని చెప్తారు కదా, సో అవి జరుగుతూ ఉన్నాయి. అక్కడికి వెళ్దాము అనుకుని ఇంతవరకు ఒక్కసారి కూడా కాణిపాకంలో ఇన్ని ఏళ్ళుగా వస్తున్నాగా ఒక్కసారి కూడా తినలే. వెళ్దాము అని చెప్పి మా ఆయన అడిగాను, కానీ పిల్లలు ఉన్నారు కదా, పెద్ద క్యూ ఉంటుంది ఇప్పుడు అక్కడ, వెళ్ళడానికి కుదరదు, వద్దులే ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళి వచ్చినప్పుడు పోదాము, ఇప్పుడు టైం కూడా సరిపోదు, మనం ఇంటికి వెళ్ళటానికి టైం అయిపోతుంది అని చెప్పేసి హోటల్కి అయితే తీసుకొచ్చారండి. సో హోటల్కి వెళ్ళేసి మేము భోజనం తినేసి ఇంకా ఆ తర్వాత బయట అయితే వచ్చాము. షాపింగ్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే ఎంత ఎండగా ఉందంటే చాలా ఎండలుగా ఉందండి, అస్సలు నడవలేకపోతున్నాం, కాలు కింద పెట్టలేకపోతున్నాము, అంత ఎండలుగా ఉంది. సో పాత గబ్బర్ సింగ్ కొత్త గబ్బర్ సింగ్ రెండు ఒక చోట కలిసాయన్నమాట. ఎండకే మేము ముందు ఆటో అమ్మారంట మా ఆయన. నేను లేనులేండి అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను. సో అప్పుడు ఇంకా అన్న కోఇన్సిడెంట్ సడన్గా అనుకోకుండా ఇలాంటివి జరిగిపోతూ ఉంటాయి కదా, మన లక్కలు కలిసి వస్తుంది అంతే. సో అన్న వచ్చారు, మేము వచ్చాము. ఇక్కడ రైల్వే గేట్ పడిందా, పడేలోపు చూస్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. దీన్ని చూస్తానో లేనో అనుకున్నాను కానీ చూసాము. చూడంగానే నాకు కంట్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. మాకు ఎంత దానివల్ల అసలు మేము ఎంత ఉన్నామంటే ఎంత అంత తిన్నాము, పిల్లలు ఇంత చూసుకుంటున్నాము, ఇంత బాగా ఉండగలిగాము అంటే అదొక్కటే అనమాట మాకు ఆధారంగా ఉండింది మెయిన్గా. సో అందుకని చెప్పేసి ఇంకా అది వెళ్ళిపోయింది అంటే కొంచెం బాధేసింది. చూడంగానే కంట్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. అమ్మ చూస్తానా లేదా అనుకున్నాను, మళ్ళీ చూసాను అని చెప్పి కొంచెంసేపు దాన్ని అట్ట తాకి కొంచెంసేపు దాన్ని అట్టా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఇంక ఎలాగో ఇంకా మనకు దగ్గరకు రాదు కదా అని చెప్పేసి కొంచెం జీర్ణించుకునేసాను. ఇంకా దర్శనం చేసుకొని తినేసి ఇంటికైతే బయలుదేరాం. వచ్చే దారిలో ఇలా జరిగిందా. ఇంకా ఈ అవ్వ నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చూపించాను. ఇంకా మేము ఊరికి వచ్చే దారిలోనే అనమాట అవ్వ వాళ్ళ ఇల్లు. సో ఇదే. ఇంకెలాగో వెళ్తున్నాం కదా, అవ్వ పాపను చూడాలి ఒకసారి తీసుకొని రా అని చెప్పి మా ఆయనకు చెప్పిందంట. ఎలాగో వెళ్తున్నాం కదా ఒకసారి పలకరించుకొని వెళ్దామని చెప్పేసి మా ఆయన ఇక్కడికైతే తీసుకొచ్చారు. వాళ్ళది జామ చెట్టు, దీంట్లో ఎంత తీయగా ఉంటాయో జామకాయలు అయితే చాలా బాగుంటాయి. సో అందుకని మా ఆయన జామకాయలు కోసేస్తున్నారు. అవ్వ వెళ్తే ఒక్క సెకండ్ కూడా ఉండదు అనమాట. రా మా తిను రా, అది చేసుకో, ఇది ఇదే పెడతా తిను, అది పెడతా తిను రా, ఎన్ని రోజుల తర్వాత వచ్చావు అట్ట ఇట్ట అని చిన్న మాటలు కదలండి. పాపను ఎత్తుకునింది ఇవ్వనే లేదు అసలు. ఉండండి రేపు పోదురు, ఉండండి రేపు పోదురు అని చెప్పేసి, ఇంకా లేదులేమ్మా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకోసేపు తనతో మాట్లాడేసి, పోనీ అంటి పండ్లు కాసుండాయి, పూలు కాసుండాయి, పద కోసుకుందు అటంటే, లేదులే ఇప్పుడు టైం లేదు, ఇంటికి వెళ్ళాలి, పిల్లలకి వేరే ఎండ కదా, అందుకే కాణిపాకం కూడా ఏమీ షాపింగ్ అయితే చేయలేదు, పిల్లలు కూడా తీసుకోలేదు, వెంటనే వెళ్ళిపోవాలి కాబట్టి మేము వెళ్ళిపోతాము అని చెప్పేసి చెప్పారు ఆయన. ఇంకెప్పుడైనా వస్తాంలే, ఎలాగో పక్కన ఉంటాం కదా, ఒక టూ కిలోమీటర్స్ వన్ కిలోమీటర్ ఉంటుందిలేండి వాళ్ళ ఇంటికి మాకు అంతే, వస్తూ వస్తాంలే అని చెప్పి ఇంకా చెప్పారు. ఇదే అనమాట వాళ్ళ ఇంటి వెనకాల పెరటి తోట. దీంట్లో నిమ్మకాయల చెట్లు, అరటి చెట్లు, పూల చెట్లు చాలా వరకు ఉన్నాయి. ఎప్పుడైనా ఒకరోజు చూపిస్తానండి, ఇప్పుడైతే కుదరదు. ఇంకా మా ఆయన వచ్చే రా వచ్చేసిన తర్వాత టైం చేసుకొని ఇప్పటికే ఫైవ్ దగ్గర దగ్గరగా ఫైవ్ అయిపోయిందిలేండి. ఇంకా ఆ తర్వాత ఏమో మా ఆయన ఒకసారి ఫోటో తీయి బండిని ఫస్ట్ టైం తీసుకొచ్చాం కదా అంటే, సరే అబ్బా సాయంత్రం దిష్టి తీసేద్దాంలే బండికి అని చెప్పి, అందరూ చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి మెయిన్గా మా మరిది వదిన నువ్వు వెంటనే బండికి దిష్టి తీయి సాయంత్రం అని చెప్పాడు. సరేలే అబ్బా తీస్తాను అని చెప్పాను. ఇంకా అదనమాట.
ఇంకైతే ఇంటికి వచ్చేసాము. సో మొత్తానికైతే కాణిపాకం వెళ్ళేసి బండికి పూజ అయితే చేసుకొని ఇంటికైతే తిరిగి వచ్చేసాము. కొత్త బండి అయితే కొన్నాము. ఇంకా దీన్ని తీసిన తర్వాత మాకు ఇయర్ అంతా ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకున్నాను. లాస్ట్ గబ్బర్ సింగ్ తీసినప్పుడైతే చాలా బాగుండిందండి, చాలా వరకు గట్టెక్కింది మేము దానివల్లనే అని చెప్పొచ్చు. సో ఇది ఎలా ఉండబోతుందో లక్ అనేది మేము చూడాలన్నమాట. ఇంకా మార్నింగ్ గుడ్డలన్నీ ఉతికేసి వెళ్ళున్నాను కదా, సో అన్నీ తెచ్చి ఇక్కడ వేసారు, మర్చిపోవాలి. ఇంకైతే రొటీన్. ఇంకా అక్కడ తీసుకొచ్చిన లడ్డూలంతా పెడతాను, చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇవ్వాలి. అండ్ అందులోనే మేము వాళ్ళకి ఏమీ స్వీట్ అది ఏమి ఇవ్వలేదన్నమాట. సో అది ఎలాగో కాణిపాకం వెళ్తున్నాం కదా, సో అందరికీ లడ్డూలు ఇద్దామని చెప్పేసి సో లడ్డు తీసుకొచ్చి అందరికీ ఇస్తున్నాము, స్వీట్ అయితే పంచుతున్నాము. మామూలుగా అయితే ప్రతిసారి మేము ఇక్కడ ఇంతకుముందు అయితే చాలా ఆటోలు తీసాం, కానీ అప్పుడంతా స్వీటే పంచాము. ఈసారి అనమాట లడ్డూలు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆయనేమో ఏదో పని ఉందని బజార్కి వెళ్తున్నారు. ఇంకా నేను ఇంట్లో వర్క్ అయితే చేసుకోవాలి. మొత్తానికైతే ఇది బ్లాగు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.